మ్యాగజైన్ మనము డెమో ఇచ్చినాం కదా, అది ఎలా చేశారు, ఎలా పనిచేసింది, ఏంటి ఒకసారి మీరు మాతో పంచుకోండి.
అవునండి. నమస్కారం అండి. నా పేరు బుక్యా గణేష్, మంగయ్యబంజర గ్రామం, చింతకుంట మండలం, కొత్తగూడెం జిల్లా. రీసెంట్గా గంగోత్రి గ్రూప్ వాళ్ళు నాకు BoomAuxin అనే మందు ఇచ్చారండి. నేను దాన్ని ఇరవై ఇరవై సున్నాలో కలిపి చల్లాను.
అంటే చ- చల్లడం అంటే చెట్టు కింద వేసారు, మందు వేసారు. ఆ.
ఓ రెండు సార్లు లెవెల్కి వేసాను.
ఉమ్.
అది ఎలా పనిచేసింది అంటే మ్యాక్సిమం గ్రోతింగ్ అంటే బాగానే ఉంది.
వేసింది ఏది, ఏంది?
చూద్దామండి.
ఆ, కాదు, మామూలుగా మీరు వేసిన తోట ఎటు సైడ్ వేసారు, ఎటు సైడ్ వేయలేదు చెప్పండి.
ఈ రెండు సార్లు వేసామండి.
ఈ రెండు సార్లు వేసారు. అటు
అంటే ఇంకేం వేయలేదు, చూద్దాం. మ్యాక్స్ డే ఓన్లీ చూద్దామని ట్రై ట్రై చేద్దామని వేసామండి.
అటు వేయలేదు, డెమో ఓన్లీ ఈ రెండు ఈ రెండు సార్లకు చేశారు డెమో.
అయితే గ్రోతింగ్ అయితే బాగానే ఉంది.
గ్రోతింగ్ ఎలా ఉంది?
ఇక వేరు వేస్తాయంటే మనకి తెలియదు, ఒకసారి తీసి చూద్దామండి మొక్క.
ఆ. ఒకసారి పీకండి, మీకు నచ్చిన మొక్క ఒకటి పీకండి.
ఓకే.
ఇది BoomAuxin వేసినది, వేసిన మొక్క.
ఇది BoomAuxin వేసిన మొక్క అండి, ఇరవై సున్నాలో కలిపింది.
ఆ.
సరే చూద్దాం దగ్గర వచ్చి.
దీని ఇది ఏంది చూడండి ఒకసారి. ఇది BoomAuxin వేసిన మొక్క వేరు వ్యవస్థ.
అవునండి అవునండి.
ఉమ్. అంటే వేరు బాగుందా?
ఇప్పుడు చూస్తే రీసెంట్గా రూట్ గ్రోతింగ్ అయితే బాగా వచ్చిందండి.
ఆ.
పైన గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది.
తల్లి తల్లి వేరు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో, మంచి స్ట్రాంగ్గా చూడండి.
ఒకసారి అవునండి
ఇక్కడ కాండం ఏ విధంగా ఉందో దాంతో పాటు తల్లి వేరు కూడా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. పక్క వేర్లు కూడా చాలా గుబురుగా వచ్చాయి.
అవునవునండి.
ఆ? ఓకే, ఇప్పుడు వాడిన దాంట్లో ఇది వాడంది ఒకసారి పీకు, వాడంది ఒకటి.
వాడినట్లు పీకుదాం చూద్దాం దాన్ని డిఫరెన్స్. చూడండి అండి, ఇది BoomAuxin వాడింది, ఇది BoomAuxin వాడింది.
ఓకే, ఇప్పుడు ఇది ఇది వాడంది. ఉమ్.
నాకైతే కొంచెం మంచిగా అనిపించిందండి BoomAuxin result.
ఉమ్. ఉమ్.
Root root growthing అయితే బాగుంది, మొక్క గ్రోతింగ్ ఇంకా చాలా బాగుంది.
ఉమ్.
రైతులు దీన్ని యూస్ చేసుకోవచ్చు అని నా సజెషన్.
ఉమ్. ఓకే, thank you అండి. చూశారు కదండి, ప్రతి రైతు కూడా ఇప్పుడు మన తోటి రైతు BoomAuxin మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడులో కలిపి భూమిలో వేయడం జరిగింది. అతను రెండు సార్లకు డెమో చేశారు. ఇగో ఇక్కడ ఉన్నటువంటి కనిపిస్తుంది కదా, ఈ రెండు సార్లకు డెమో చేశారు. ఇటు పక్కన డెమో చేయలేదు, ఇటు పక్కన మళ్ళీ డెమో చేసింది. సో ఇటు మనం ఇటు చూసినట్లయితే ఇప్పుడు వారే స్వయంగా గ్రోత్ విషయంలో మంచిగా గ్రీనిష్ కనిపిస్తుందని చెప్పారు. ఆ తర్వాత రూట్ ఎలా ఉంది, పనిచేసింది అంటే వాళ్ళే స్వయంగా పీకి చూడటం వల్ల ఇదిగో చూడండి, BoomAuxin వాడిన దాంట్లో తల్లి వేరు వ్యవస్థ కూడా స్ట్రాంగ్గా ఉంది, చుట్టూ కూడా బాగా గుబురుగా వేర్లు రావడం జరిగింది. సో మనం ఇరవై ఓన్లీ ఇరవై ఇరవై వేసిన దాంట్లో ఓన్లీ వేరు వ్యవస్థ ఈ విధంగా ఉంది. సో ప్రతి రైతుకు కూడా క్లియర్గా కనిపిస్తుంది BoomAuxin వాడినటువంటి ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ ఎలా ఉంది, తోట మీద ఎలా పనిచేస్తుంది మిర్చిలోని. కాబట్టి ప్రతి రైతు కూడా మిర్చిలో వేరు వ్యవస్థ దృఢంగా రావడానికి మరియు గ్రోత్ రావడానికి చూడండి, బ్రాంచెస్ కూడా ఈ మొక్కలో ఉన్న బ్రాంచెస్కి ఈ మొక్కలో ఉన్న బ్రాంచెస్కు చుట్టూ పక్కన పల్లలు అంటారు కదండి, అవి కూడా గుబురుగా వచ్చాయి.
సైడ్ బ్రాంచెస్
సైడ్ బ్రాంచెస్ ఇవి ఎక్కువగా ఉన్నాయి, దీంట్లో కొంచెం తక్కువగా ఉన్నాయి. సో ప్రతి రైతు కూడా మన గంగోత్రి వారి BoomAuxin ఇరవై ఇరవై సున్నా పదమూడులో కలిపి సాయిల్ అప్లికేషన్ చేసుకున్నట్టు మంచి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు వాడుకోవాల్సిన చెప్తారా అండి, ప్రతి రైతు వాడుకోవచ్చు అంటారా?
బరాబర్ వాడుకోవచ్చు. రిజల్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది.
Okay, thank you. అతను రెండు సార్లు డెమో చేశారు. ఇగో ఇక్కడ ఉన్నటువంటి కనిపిస్తుంది.